పారిశ్రామిక సహకార సంఘం గౌడ కులస్తులంతా మా తోటి గీత కార్మికుడు జగ్గయ్యపల్లి సర్పంచ్గా, గీత కోడలు సర్పంచ్గా ఎన్నికైనందున వాళ్ళకి మా కులం తరపు నుంచి వెళ్ళి మా మిగతా ఉప సర్పంచ్ మెంబర్లకు సన్మానం చేయడం జరిగింది.
చెప్పు చెప్పు.
జమ్మికుంట పట్టణ గౌడ సంఘ ఆధ్వర్యంలో జగ్గయ్యపల్లి సర్పంచ్ గట్టు వీరన్న హేమలత గారికి మరియు ఉప సర్పంచ్, వార్డు కౌన్సిలర్, వార్డు మెంబర్లందరికీ ఈరోజు జమ్మికుంట గౌడ సంఘం తరపున మేము సన్మానం చేయడం జరిగింది. వీరితోని మాకు సహాశక్తుల మాకు అందుబాటులో ఉండి మాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గ్రామ సర్పంచ్గా నా ఎన్నికకు కృషి చేసిన మా గౌడ సంఘాలందరికీ పేరు పేరున తల వంచి కృతజ్ఞత తెలిపి తెలియజేసుకుంటున్నాను. నేను ఇంతకుముందు కూడా నన్ను జమ్మికుంట గౌడ సంఘం మండల ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. అప్పుడు కూడా నేను ఎన్నో కార్యక్రమాలు చేసిన, కులానికి ఎంతో సేవ చేసిన, మా జమ్మికుంట కమిటీ హాల్ సహ కమిటీ హాల్ కావచ్చు, మా ఎల్లమ్మ తల్లి గుడికి ప్రొవిజన్ కావచ్చు, అన్ని విధాలు నేను అప్పుడు సహకరించిన. అదే దాన్ని దృష్టిలో పెట్టుకొని నాకు సహకరించి మా గౌడ సంఘం నాకు జగ్గేపల్లి గ్రామంలో ప్రచారం చేసారు. వాళ్ళ ప్రచారంలో ప్రచారం వల్ల కూడా నాకు చాలా ఓట్లు వచ్చినాయి. ఎందుకంటే మాకు కులానికి మా మా ఊరికి చాలా సంబంధాలు ఉన్నాయి. కళ్ళు మండల కాడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, నన్ను అన్ని రకాలుగా నాకు ప్రచారం చేసి నన్ను నా వెంటుండి ఊరిలో కూడా తిరిగి నన్ను ప్రచారం చేసి గెలిపించారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనకు వెనక మనకు ఉన్న సమస్యల గురించి కూడా నేను ఈ నా తోచిన విధంగా మంత్రి కేంద్ర మంత్రి సంజయ్ గారి దగ్గరికి, కౌశిక్ రెడ్డి గారి దగ్గరికి, ప్రణవ్ గారి తీసుకుపోయి కూడా చర్చించి మా గుడి కట్టడానికి నేను ఎంతో ఎంతో విధంగా నా వంతుకు సహాయంగా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. జై గౌడన్న, జై పాపన్న.
ఆగే.
గౌరవనీయులైన మండల పేరెంటు, మా యొక్క గీతా కార్మికుల పేరెంటు అది గట్టు సీన్ గారి ఆధ్వర్యంలో మా యొక్క సర్పంచ్గా ఎన్నికైనటువంటి హేమలతకు సన్మానం చేయడం ఎంత ఘన విజయం అని ఆయనకు కృతజ్ఞత తెలుపుతున్నాను. మా గీతా కార్మికుల సంఘం లోపల ఒక సర్పంచ్ అయినందుకు మీ ఎంతో సంతోషమైన కరమైన విషయం. మా ఎల్లవ తల్లి గుడికి కంపల్సరీ త్వరలో మా ఈరన్న గారు ముందుపడి ఆ గుడిని నిర్మాణం చేయాలని దయచేసి ఆయన కోరుకోవడం జరుగుతుంది. మా గీతా కార్మికులకు ఎప్పుడు ఎల్లవేళలా సహకరించి మాకు సాయం చేయాలి, మమ్మల్ని చూడాలని ఆయనకు కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సంఘం తరఫున మా కట్టు వీరన్న గారికి సర్పంచ్గా గెలుచుకున్నందున మేము సన్మానం చేయడం జరుగుతుంది. మా గౌడ సంఘం మాకు ఎలాంటి ఏమైనా చిన్న సమస్యలు ఉంటే మా గౌడ్స్ తరఫున అని తీరుస్తాడని మేము ఆశిస్తున్నాం.
వెస్టర్న్ సంబంధించిన ఐడి కార్డు దా.